నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్టకూటి కోసం ఇండియా నుంచి సౌదీ వెళ్లిన ఓ నిరుపేద యువకుడి దీనగాథ ఇది. సూపర్ మార్కెట్లో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి ఏజెంట్లు చెప్పిన మాటలు నమ్మి ఉత్తరప్రదేశ్కు చెందిన జూనేద్ ఆలం 22 సంవత్సరాలు సౌదీకి వెళ్ళాడు. సౌదీకి వెళ్ళిన తర్వాత సూపర్ మార్కెట్లో ఉద్యోగం ఇవ్వలేదు. దీంతో అతన్ని ఎడారిలోని ఒంటెల దగ్గర ఒంటెలను పెంచేందుకు పనికి వేశారు. అలాగే మోసపోయానని గ్రహించిన ఆ యొక్క యువకుడు పని చేయలేక అక్కడ నుంచి పారిపోయాడు. కానీ ఎడారిలో దారి తెలియక వందల కిలోమీటర్లైతే నడవడం జరిగింది. ఎటువైపు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలని తెలియక ఆకలి దప్పిక తాళలేక మరణించాడు. అలాగే ఇసుక తెన్నుల్లో అనాథ శవంలో పడి ఉన్న ఆ యొక్క యువకుడి మృతదేహాన్ని ఎడారి ఎర్రచీమలు ఏవైతే ఉన్నాయో పీక్కు తిని అతని యొక్క మరణాన్ని మరింత దయనీయంగా మార్చేశాయి. ఈ హృదయ విదాకరమైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మృతదేహం ఉన్న స్థితిని బట్టి మరణించి 2 వారాల పైన అయి ఉంటుందని చెప్పి అధికారులు నిర్ధారించారు. అతని వద్ద ఫోను ఉండుంటే ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉండేది. కానీ ఒంటెల కాపరులకు ఫోన్లు ఇస్తే బయట ప్రపంచంతో సంబంధాలు పెట్టుకుని అక్కడ నుంచి పారిపోతారని చెప్పి యజమానులు ఫోన్ ఇవ్వడం లేదు. అలాగే పేపర్ వర్కులన్నీ పూర్తయిన తర్వాత ఎంబసీ ఆలం యొక్క మృతదేహాన్ని ఇండియాకు పంపించింది. గతంలో కూడా సౌదీ అరేబియాలో తెలుగువారు కూడా ఇలాంటి పరిస్థితిలో మరణించిన సంఘటనలు ఉన్నాయి. సిద్దిక్ తవూరు అనే మలయాళీ సేవకుడు ఏకంగా 51 మంది భారతీయ ఒంటె కాపరులను ఎడారి నుంచి రక్షించి ఇండియాకు పంపించడం జరిగింది. కాబట్టి ఇండియా నుంచి సౌదీ మరియు Gulf దేశాలకు వస్తూ ఉన్న భారతీయులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని రానన్న. ఏజెంట్లు డబ్బుకు ఆశపడి మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.